Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మనం blouse కి కానీ డ్రెస్కి కానీ ఏ మోడల్కైనా నెక్ వెరైటీ వెరైటీగా నెక్ కట్ చేయాలంటే ఫస్ట్ మనం క్యాన్వాస్ పేపర్ని కట్ చేస్తాం కదండి. ఆ canvas paper అనేది మన blouse కి కానీ డ్రెస్కి కానీ ఏ విధంగా కట్ చేయాలో అలాగే ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో ఉంటుందండి. ప్రతిదీ కూడా నేను మీకు వివరిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. అలాగే వాళ్ళు వెరైటీగా ఏమైనా నెక్ కట్ చేయాలనుకున్నా కూడా, ఎలా డిజైన్స్ ఎట్లా పెట్టాలనుకున్నా కూడా మంచిగా కుట్టేస్తారనమాట, మంచి ఫినిషింగ్ వచ్చేలా. ఇప్పుడు ఎలా కట్ చేయాలో నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను తీసుకున్న వచ్చేసి నేను నెక్ అనేది కట్ చేయలేదు.
బ్యాక్ పార్ట్.
దేనికైనా కూడా ఫస్ట్ మనం క్యాన్వాస్ వేయాలనుకుంటే నెక్ అనేది కట్ చేయకూడదండి, ఓకేనండి. మామూలుగా blouse అనేది బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేస్తారో అలా కట్ చేస్తానండి. ఇక్కడ నెక్ అనేది నేను కట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఒకసారి నెక్ అనేది ఫస్ట్ మనకి ఎంత కావాలనేది మనం మెజర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం నెక్ మెజర్ చేసుకోవాలనుకుంటే ఎప్పుడు కూడా ఆది blouse లోంచి తీసుకోవాలి, లేదంటే పైనుంచి 10.5 11 లేదంటే 10 ఈ హైట్లో అనేది మార్క్ చేసుకోవచ్చు. అలా కాదు ఆది blouse లోంచి తీసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఎడ్జులు రెండు సమానంగా, అంటే ఎగ్జాక్ట్ కుట్లు రెండు సమానంగా ఇట్లా పట్టేసుకుంటే మనకి వీపు పొడుగు అనేది వచ్చేస్తుంది అనమాట. అక్కడ మీరు నెక్ అనేది సెట్ ఇలా లైనింగ్ మీద మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసేసి ఒరిజినల్ని లైనింగ్ మీద పెట్టేస్తే కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి మెడ వెనకాల మనం నడుం పట్టి కుడతాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసేసి ఇట్లా మన హైట్ మార్క్ చేసేసుకుంటే మనకి నెక్ పొడుగు అనేది వచ్చేస్తుందండి. ఇది అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ చూడండి, నాకు ఖర్చులు కూడా తీసేసి దగ్గర దగ్గర నాకు 10.25 ఎంత వచ్చింది, ఇక్కడ 10.25 వచ్చింది. ఇప్పుడు canvas paper తీసుకోండి. ఇది మనకి క్యాన్వాస్ అంటారు, లేదంటే ఫీజింగ్ పేపర్ అంటారు, లేదంటే బక్రం అని కూడా అంటారు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఇది మీటర్స్ లెక్క ఇస్తారండి, లేదంటే మొత్తం ఒక కవర్ ఉంటుంది, అంటే కొన్ని రోల్స్ ఉంటాయి అన్నమాట, అవి కూడా మనం తెచ్చేసుకోవచ్చు. లేదంటే సింగిల్ గా కావాలనుకుంటే మనకి మీటర్స్ లెక్కిస్తారు. ఇక్కడ వచ్చేసి మన ఇష్టం, నెక్ వెడల్పుని బట్టి నెక్ పొడుగుని బట్టి దానికి ఒక 1 ఇంచ్ అన్నా మనం మార్క్ ఎగ్జాక్ట్ కలుపుకొని మార్క్ చేసుకోవచ్చు. లేదంటే ఫస్ట్ మీ బ్యాక్ పార్ట్ హైట్ ఎంత వస్తుందో అంతా కూడా మార్క్ చేసేయండి. ఈ క్యాన్వాస్ కూడా మనకి ఫోల్డింగ్ మీద ఉందన్నమాట పేపరు, ఓకేనండి. హైట్ మార్క్ చేసిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి నేను 2 ఇంచెస్ మార్క్ చేశాను. అలాగే నెక్ పొడవు వచ్చేసి పావుతక్కువ 10 అనుకున్నాం కదా మనం, అక్కడికి మార్క్ చేశాను. ఆ పావుతక్కువ 10 దగ్గర కూడా ఇట్లా స్ట్రైట్గా మార్క్ చేసేసేయండి. పైన కూడా 2 ఇంచెస్ అలాగే కింద కూడా 2 ఇంచెస్ వచ్చేలా ఫస్ట్ మీరు మార్క్ చేసుకోండి. ఇలా వదిలేసుకోవాలనుకుంటే స్ట్రైట్గా మీరు మార్కింగ్ చేసేసుకోవచ్చు. లేదు కొంచెం బ్రాడ్గా కావాలనుకుంటే కింద వచ్చేసి ఒక 3 ఇంచెస్ అనేది, ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకొని 3 ఇంచెస్కి మీరు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు మార్కింగ్స్ కూడా ఈ విధంగా ఒక డబ్బాలాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక మనం ఇక్కడ ఈ లోపల ఈ డ్రాయింగ్ లోపల మన ఇష్టం వచ్చిన నెక్ అనేది మార్క్ చేసుకోవచ్చు. రౌండ్ కానీ, స్క్వేర్ కానీ, లేదంటే ఇలా స్టార్ నెక్ కానీ, రావి ఆకు మోడల్ అంటారు చూడండి, అలా కానీ ఎలా అయినా కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. స్క్వేర్ నెక్ మార్క్ చేయాలనుకుంటే కనుక ఇంత వెడల్పు పెట్టకూడదు. పైన మనం ఎంతైతే తీసుకున్నామో అంతే మార్క్ చేయాలి. నేనైతే ఈ విధంగా మార్క్ చేశానండి, ఫ్రీ హ్యాండ్తో మార్క్ చేశాను. మీరు కూడా ఫ్రీ హ్యాండ్తో మార్క్ చేయడం నేర్చుకోండి. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత అటువైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మీరు ఇలా డాట్స్లా పెట్టండి. ఇది ఎందుకంటే ఇది మనకి మెయిన్ పాయింట్ అన్నమాట. ఈ లోపల ఉన్నదంతా మనకి ఇంకా అనవసరం. ఓకేనండి. ఈ రౌండ్ చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇట్లా మార్క్ చేసేసుకోండి. ఇలా చివరి వరకు కూడా ఇట్లా మార్క్ చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. మొత్తం అంతా కూడా ఈ రౌండ్ అంతా కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఇట్లా డాట్స్ డాట్స్లా పెట్టేసుకొని మొత్తం అంతా కూడా ఇట్లా నీట్గా కలిపేసుకోండి. డాట్స్ అన్ని కూడా కలిపేసుకోండి. ఇలా ఇలా నీట్గా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం షేప్ అవుట్ అయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ నేను నీట్గా కొంచెం డ్రా చేస్తున్నాను ఇక్కడ. అలాగే ఇప్పుడు ఈ లోపల ఈ క్యాన్వాస్ పేపర్కి ఒక పిన్ పెట్టేసేయండి. అలాగే ఈ డ్రాయింగ్ లోపల కూడా ఒక పిన్ పెట్టేసేయండి. మనం కట్ చేసేటప్పుడు అటు ఇటు కదలకుండా నెక్స్ట్ రెండు నీట్గా కట్ అవుతాయి అనమాట. ఇక్కడ పైన కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. అలాగే దాని కిందన ఒక హాఫ్ ఇంచ్ ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తాను అనమాట. పైన కట్ చేయకూడదండి, కింద లైన్ నుంచి కట్ చేయండి. ఎందుకో చెప్తాను నేను మీకు తర్వాత. ఇలా ఫస్ట్ ఆ ఎడ్జ్ వరకు కట్ చేసి అలా ఉంచేసి ఇప్పుడు కింద నుంచి నెక్ అనేది ఎలా డ్రా చేసామో మనం అలా కట్ చేసుకుంటా వచ్చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లోనే టైలరింగ్ సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన వీడియోస్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇది కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అవుట్లైన్ మొత్తం కూడా కట్ చేసేయండి. షేప్ వచ్చేలాగా నీట్గా కట్ చేసుకోండి.
స్టార్టింగ్ నుంచి మనం కట్ చేసేటప్పుడు ఈ నెక్ దగ్గర ఇట్లా నేను చెప్పాను కదా హాఫ్ ఇంచ్ ఉంచమని, అది కూడా కట్ చేసేసాం అనుకోండి, మనం ఈ నెక్ అనేది లైనింగ్కి అంటే జాయింట్ చేసేటప్పుడు blouse పీస్కి వెడల్పు వచ్చేసినట్టుగా లేదంటే దగ్గరికి వెళ్ళిపోయినట్టుగా మనకి ఒక్కొక్కసారి వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను చూపించినట్టుగా వదిలేసాం అనుకోండి, మనకి నెక్ ఎంతైతే ఉందో అంతే ఉంటుంది. తర్వాత జాయింట్ చేసేసిన తర్వాత మనం కట్ చేసేసుకోవచ్చు. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా చివరి వరకు కట్ చేసుకున్నాక చూడండి, ఈ పిన్స్ తీసేయండి, ఇలా వస్తుంది అనమాట. ఇలా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయడం వల్ల ఏంటంటే నెక్ పైన ఎంత వెడల్పు రావాలో అంతే వస్తుంది. మనం జాయింట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసేసుకోవచ్చు. కిందన షేప్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఒక వేస్ట్ పీస్ కానీ లేదంటే లైనింగ్ కానీ తీసేసుకొని ఎంతైతే ఉంటుందో అలా ఒక లైనింగ్ పీస్ని తీసుకోండి.
క్యాన్వాస్
చూడండి, లైనింగ్ ఈ క్యాన్వాస్కి వచ్చేసి ఒక వైపున షైనింగ్ అనేది వస్తుంది. ఆ షైనింగ్ క్లాత్ వైపున స్టిక్ అవుతుంది అనమాట. ఈ ప్లెయిన్ గా ఉన్న దానిపైన మనం ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే క్లాత్ అదే I mean ఈ canvas paper ఏదైతే షైనింగ్ అనేది ఉందో ఆ షైనింగ్ క్లాత్ వైపున పెట్టాలి. ఇంకొక వైపున వచ్చేసి ప్లెయిన్ గా ఉంటుంది కదా, ఆ ప్లెయిన్ దాని మీద మనం ఐరన్ చేస్తే ఆ షైనింగ్ అంతా కూడా క్లాత్ కి స్టిక్ అవుతుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ ఎలా అయితే ఉందో అలాగా ఈ లైనింగ్ మనం కట్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకుంటే కట్ చేయాలన్నమాట. ఆ హాఫ్ ఇంచ్ అనేది మనం క్యాన్వాస్ పైన ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఈ షేప్ ఎలా అయితే ఉందో అలా కట్ చేసుకోండి నీట్గాని. పైన వచ్చేసి హాఫ్ ఇంచ్ అవసరం లేదు, స్ట్రైట్గా ఉండేలాగా కట్ చేసేసుకోండి. అలాగే కిందన నీట్గా షేప్ ఎట్లయితే ఉందో అలా దిగేలా చూసుకొని కట్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాం కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఈ రౌండ్స్ తిరిగే దగ్గర అక్కడక్కడ టక్స్ అనేవి ఇవ్వండి. అలా ఇస్తే మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. అంటే ఆ లైనింగ్ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో అది క్యాన్వాస్ పైన కుట్టినప్పుడు నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఎడ్జులు ఎడ్జులుగా రాకుండా నీట్గా వస్తుందండి. ఇది ఒక టిప్, అంటే అందరికీ తెలిసిందే కానీ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏదైతే మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచామో అదంతా కూడా ఈ విధంగా క్యాన్వాస్ పైకి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. అయితే మనం అక్కడక్కడ టక్స్ ఇవ్వడం వల్ల ఈ ఫోల్డ్ చేసేటప్పుడు మనకి మంచిగా కుదురుతుంది, లేదంటే కొంచెం చిరాగ్గా వస్తుందండి. అంటే బాగానే వస్తుంది, కాకపోతే అంత నీట్గా రాదనమాట. ఓకేనండి. రౌండ్స్ తిరిగే దగ్గర మాత్రం తప్పకుండా మీరు ఇలా కట్ అనేది ఇచ్చేసుకోవాలి. ఓకేనండి. నెక్ అంతా కూడా ఇదే విధంగా నీట్గా కుట్టేసుకోండి. అవుట్ సైడ్ అంతా కూడా నీట్గా కుట్టేసుకోండి.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. లేకపోతే దానికోసం ఒక వీడియో అనేది తీసి పోస్ట్ చేస్తాను. మొత్తం నీట్గా ఇట్లా ఈ విధంగా క్యాన్వాస్ పైన ఈ లైనింగ్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసుకుంటా నెక్ అంతా కూడా కుట్టేసేసుకోండి. ఇప్పుడు ఏదైనా క్యాన్వాస్ని దాటుకొని ఇట్లా క్లాత్ వస్తే కనుక ఇవి లైట్గా ట్రిమ్ చేసేయండి. ఓకేనండి. ఇప్పుడు ఇట్లా ఈ మిడిల్కి ఈ విధంగా క్యాన్వాస్ని ఫోల్డ్ చేసి ఈ మిడిల్కి ఇట్లా చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న అదే మనం నెక్ కుట్టబోయే ఈ బ్యాక్ పార్ట్ని లైనింగ్ అలాగే ఒరిజినల్ కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్నాక ఇది కూడా ఈ విధంగా మిడిల్కి నీట్గా ఫోల్డ్ చేసుకొని దీనికి కూడా మనం మిడిల్కి ఇలా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత చూడండి, లైనింగ్కి వచ్చేసి మిడిల్కి ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకుంటారండి, లైన్ స్ట్రైట్ గాని. అలాగే ఒరిజినల్ అనేది రైట్ సైడ్ పైకి ఉంది, ఈ canvas paper అనేది రాంగ్ సైడ్ పైకి ఉంది. మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు ఈ రెండు టక్స్ కలిసేలా ఈ విధంగా పెట్టేసేసి లూజ్ కుట్టు అంటే నెంబర్ 5 మీద పెట్టేసేసి ఒక కుట్టు స్ట్రైట్ గా కుట్టుకుంటూ వచ్చేసింది. ఇది కుట్టడం వల్ల ఏంటంటే మనం క్యాన్వాస్ సైడ్లు కుట్టేటప్పుడు అటు ఇటు వెళ్ళిపోకుండా ఉంటుంది అనమాట. రెండు చూసుకోండి, రెండు సమానంగా వస్తున్నాయి లేదో చూసుకొని ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేసింది స్ట్రైట్ గాని. ఇది మాత్రం ఇంపార్టెంట్. ఇది అటు ఇటు జరిగిందంటే నెక్లు మాత్రం వేసేసుకున్న తర్వాత blouse బాగానే కుట్టేస్తాము, వేసుకున్న తర్వాత ఒక సైడ్ ఏమో వంకగా వచ్చేసినట్టు, ఒక సైడ్ ఏమో ఏదో లోపలికి వచ్చినట్టుగా ఉంటుంది. ఈ క్యాన్వాస్ వరకు వచ్చేసి తీసేసేయండి నీడిల్ని, క్యాన్వాస్ మీదకి రానివ్వకండి. అక్కడ వరకు వచ్చేసి నీడిల్ తీసేసేయండి. తీసేసి దారాన్ని కట్ చేసేసుకోండి. దారాన్ని కట్ చేసేసుకొని ఇప్పుడు నార్మల్ కుట్టులంతలో పెట్టేసుకొని ఈ క్యాన్వాస్ ఎడ్జ్లో కుట్టు వేసుకుంటారండి. ఈ షేప్ ఎలా అయితే ఉందో అలాగా నీట్గా కుట్టు వేసుకుంటారండి. ఈ రౌండ్స్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం పాదాన్ని పైకి లిఫ్ట్ చేసి పట్టుకోండి. అలాగే ఈ టర్నింగ్ ఉంది ఇక్కడ ఉంది కదా ఈ కార్నర్, ఈ కార్నర్లో నీడిల్ని కిందకి దింపి ఇలా నీడిల్ కిందకి దింపి ఇట్లా పాదాన్ని మళ్ళీ పైకి లేపి ఇలా తిప్పేసుకొని ఒకసారి చూడండి, మళ్ళా ఇలా తిప్పి ఇలా తిప్పేసుకొని మరలా అదే షేప్ అంట అలాగే క్యాన్వాస్ ఎడ్జ్ అంట ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి.
ఇలా నీట్గా క్యాన్వాస్ ఎడ్జ్ అంతా నీట్గా కుట్టుకుంటా వచ్చేసేయండి. చివరి వరకు కూడా ఇలా కుట్టుకుంటా వచ్చేసేయండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ లోపల ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచేసి ఈ నెక్ అంతా కూడా మీరు కట్ చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉంచేసేయండి. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచేసి ఈ నెక్ అంతా కూడా మీరు కట్ చేసేయండి. లోపలంతా కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది, లేదంటే పావు ఇంచ్ అని ఉంచేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అనేం లేదు, పావు ఇంచ్ కూడా ఉంచవచ్చు. అది ఎందుకంటే మనం నెక్ తిప్పేటప్పుడు కట్ చేస్తామన్నమాట, అక్కడక్కడ టక్స్ అనేవి ఇస్తామన్నమాట. అలా ఇవ్వడం వల్ల నెక్ అనేది నీట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. ఓకేనండి. ఇలా ఈ లోపల కూడా నెక్ దగ్గర నీట్గా షేప్ వచ్చేలాగా ఒక పావు ఇంచ్ కానీ లేదంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ఉండేలాగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ కుట్టు అనేది కట్ అవ్వకుండా, మనం కుట్టిన కుట్టు అనేది అక్కడ కట్ అవ్వకుండా నీట్గా అక్కడక్కడ టక్స్ ఇవ్వండి. ఈ మిడిల్లో కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇలా ఈ రౌండ్స్ తిరిగే దగ్గర కూడా అక్కడక్కడ చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చేసేయండి. అంటే ఇవ్వకపోతే ప్రాబ్లం ఏంటంటే నెక్ తిప్పేసి కుట్టిన తర్వాత అది ఎలా ఉంటుందంటే పైకి తేలుతుంది అనమాట. నెక్ అనేది తేలి నీట్గా అనిపించదు. ఆ టక్స్ అనేవి ఇచ్చామనుకోండి, ఆ తిరిగేటప్పుడు ఎంత గ్యాప్ తీసుకోవాలో ఆ టక్స్ నుంచి గ్యాప్ అనేది తీసుకొని మంచిగా ఉంటుందన్నమాట టర్నింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అది. లేదనుకుంటే ఇలా నీట్గా ఐరన్ చేసేసి వదిలేసేసుకొని లోపల అనేది హెమ్మింగ్ చేసేయచ్చు. ఓకేనండి, ఇలానే వదిలేసుకోవచ్చు. లేదంటే ఈ ఎడ్జ్లో పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. నీట్గా కుట్టు అనేది వేసేసుకోండి. మొత్తం నెక్ రౌండ్ అంతా కూడా ఒకే లెవెల్లో వచ్చేలాగా వేయండి. ఇలాగే ఏ నెక్ అయినా కూడా మనం నీట్గా మంచి ఫినిషింగ్ వచ్చేలాగా కుట్టేసుకోవచ్చండి. క్యాన్వాస్ వేయడం వల్ల కూడా నెక్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది, చిరిగిపోకుండా నీట్గా ఉంటుందండి. ఎలాంటి నెక్ అయినా కూడా క్యాన్వాస్ పైన ఇలా మార్కింగ్ చేసేసుకొని ఈజీగా కట్ చేసి కుట్టేసుకోవచ్చండి. ఈ ఎడ్జ్ దగ్గరికి వచ్చిన తర్వాత నీడిల్ని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కూడా ఇంకొకసారి ఇంకొక వైపును కూడా నీట్గా కుట్టు అనేది వేసేసుకోవచ్చు. చివరి వరకు కూడా కుట్టు అనేది వేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, నెక్ అయితే కుట్టడం అయిపోయిందండి. ఇంకా దీని లోపల వచ్చేసి మనం ఇలా క్యాన్వాస్ కుట్టుకున్నది ఉంటుంది కదా, దీనికి ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video. Bye.